అన్నమయ్య జిల్లాకు దగ్గరలో ఉన్న రాజంపేటలో అన్నమయ్యని జైల్లో పెట్టిన జైలు ఇప్పటికీ ఉందంటే మీరు ఎంతమంది నమ్ముతారు? నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వెంకీ అన్న వచ్చేసి అన్నమయ్యను జైల్లో పెట్టిన జైలు ఇప్పటికీ ఉంది రా నాయంద్ర అని నన్ను అయితే తొడుకొని పోతున్నాడు. ఇది వచ్చేసి రాజంపేట దగ్గరలో ఓబిలి అని వస్తుంది. ఓబిలి నుంచి ఇక్కడ ఏరు దాటుకొని వెళ్తే లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ మీకైతే జైలు కనిపిస్తుంది. వెంకీ అన్నకు వాళ్ళ మామ చెప్పాడంట, ఎందుకైనా మంచిదని ఊర్లో కొంతమందిని అడుగుదామని చెప్పి నేనైతే ఊర్లోకి వెళ్ళాను. ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా కూడా పాతకాలం నాటి ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. మరి గుర్రపు బండ్లు కూడా కనిపిస్తున్నాయి. వీళ్ళని అడిగితే ఇది నిజమే అని చెప్పారు. ఇక మా టీం రాజా, రవితేజ, గంగరాజు అందరూ కూడా లోపలికి అయితే వెళ్ళారు. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఎక్కడ చూసినా కూడా గోడలు అయితే పడిపోయాయి. కొన్ని అయితే పెచ్చులు అయితే ఉన్నాయి. అక్కడక్కడ కిటికీలు ఒకటి రెండు తప్ప మిగతా అంతా కూడా పెచ్చులన్నీ ఊడిపోయి గోడ అంతా కూడా పడిపోయే స్థితిలో అయితే ఉంది. మీరు కూడా చూడాలనుకుంటే వెంటనే చూసేయండి. మళ్ళీ మళ్ళీ ఈ ఆనవాళ్ళు కూడా కనపడవు. మన పూర్వీకులు మన కోసం ఎన్ని కష్టాలు పడ్డారో చూడండి. అసలు ఈ రూమ్ లో అసలు ఎలా ఉన్నారో కూడా ఇప్పుడు కూడా తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఇలాంటి రూమ్ లో వీళ్ళని పెట్టి బంధించి చిత్రహింసలు అయితే పెట్టేవాళ్ళు. ఈ జైలుకి కూతవేటు దూరంలోనే అతిపెద్ద ప్రహరీ గోడ ఉంది చూడండి. ఈ గోడను మీరు ఎక్కడ చూసినా కూడా మట్టితో నిర్మించిన ఆనవాళ్ళు అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ నుంచి మీకు జైలు కనిపిస్తుంది చూడండి. దీని పక్కనే ఒక ఆశ్రమం అయితే ఉంది. అదేవిధంగా ఆశ్రమం పక్కన ఒక పాతబడిన ఇల్లు అయితే కనపడింది. ఇక్కడ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్, ఇది రథం అంటారా లేకంటే ఏదైనా పురాతన కాలంలో తెలిసిన వాళ్ళు అంటే కామెంట్ చేయండి. ఇల్లు ఎక్కడ చూసినా కూడా పడిపోయింది. పైన స్లాబ్ కూడా అస్సలు లేవు. ఆశ్రమంలో ఒక రూమ్ కింద ఒక సీక్రెట్ రూమ్ అయితే ఉంది. ఆ రూమ్ ని నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను.